నేను నమ్ముతున్నాను.
రైట్, మనతోటి చిన్నపరెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. చిన్నపరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి. యా, వినిపిస్తుందా? మీ వాయిస్ మ్యూట్లో ఉంది, ఒకసారి మ్యూట్ చేయండి.
సార్ నమస్కారం, చెప్పండి సార్.
ఏంటి చిన్నపరెడ్డి గారు, వైకాపా మీద దాడులు జరుగుతున్నాయంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అఫీషియల్ ఖాతాలో ట్వీట్ చేశారు, ఫేస్బుక్ ఖాతాలో పోస్ట్ చేశారు. సో మీ నాయకులు గవర్నర్ గారిని కలిశారు, పేర్ని నాని గారు ఏం ప్రెస్ మీట్ పెట్టారు. సో ఏం జరిగింది?
సార్ ప్యానల్ సభ్యులందరికీ కూడా నమస్కారం. అందరికి కూడా మీ పార్టీల తరఫున ఎమ్మెల్యేలందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే సార్, మీరు చాలా విలువైన సమయాన్ని ఇంతమందికి నలభై ఐదు నిమిషాల పాటు ఇచ్చారు సార్. వీరి నుంచి నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేశాను సార్. సరే, ఇన్ని దాడులు జరుగుతున్నాయి, ఆ దాడుల మీద మాట్లాడమంటే పాత పురాణం అంతా తీసుకొచ్చి ఒక్కొక్కళ్ళు పావు గంట సేపు మాట్లాడారు. కానీ కనీసం ఇది జరగకుండా చూసుకుంటాం, మా పైన ఉన్నటువంటి ఆ ప్రభుత్వ అధినేతలకి తెలియపరుస్తాం, లేకపోతే pawankalyan గారికి తెలియపరుస్తాం, chandrababu నాయుడు గారికి తెలియపరుస్తాం, మా దృష్టికి మీ టీవీ ద్వారా వచ్చిందని చెప్పేటటువంటి సంస్కారం కూడా లేకుండా ఇంకా పాత ఏదో అప్పుడు సార్ ఒక్క నిమిషం, నలభై ఐదు నిమిషాలు మాట్లాడలేదు.
అది ఎవరు చేసినా తప్పని మేము చెప్పామండి. అది ఎవరు చేసినా తప్పనే మాట మేము చెప్పాం.
మీరు మాట్లాడితే మాత్రం మాట
ఆ మాట మేము చెప్పాం, ఆ మాట చెప్పాం మేము.
అదే సురేష్ గారు, ఒక నిమిషం ఒక నిమిషం చెప్పారు చిన్నపరెడ్డి గారు,
నన్ను వెళ్ళిపోమంటే
ఎవరు చేసినా
చట్ట
పక్కకి
తప్పే,
ప్రకారమే శిక్షిస్తామన్నారు.
వెళ్ళిపోతా, మీరు మాట్లాడుకుంటే మాట్లాడుకోండి.
వాళ్ళు చట్ట ప్రకారం మాత్రమే వారికి శిక్షిస్తాం అనేటువంటి మాట మాట్లాడారు, అంతేగాని ఎక్కడ మేము ఎక్కడ
సార్
అది ఎవరు చేసినా తప్పే.
దౌర్జన్యం.
నలభై ఐదు నిమిషాల సేపు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మేము చూస్తా ఉన్నాం.
సరే వినండి వినండి సురేష్ గారు, వారిని చెప్పనండి
ఎవరు మాట్లాడినా సరే నన్ను క్విట్ చేయండి, మీరు మాట్లాడుకోండి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, దయచేసి కంటిన్యూ చేయండి.
మా వాదన మేము వినిపించుకోవాలి కదా.
Continue please continue. ఇప్పుడు మీరు అంటే మీరు మిమ్మల్ని ఏమనాలి, ప్రతిపక్షం అనకూడదు.
ఏంటి కనీసం వీరి స్థాయిలోనైనా సరే వీరి స్థాయిలోనైనా సరే ప్రజలకి ఒక మెసేజ్ పంపించాల్సినటువంటి అవసరం ఉంది.
యా
ఈ దుర్మార్గాల్ని జరగకుండా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పాల్సినటువంటి అవసరం. ఆంజనేయ రెడ్డి గారు పెద్ద మనిషి ఉన్నారు, రఫీ గారు, అట్లానే pawankalyan గారి పార్టీ అన్న అన్న సురేష్ అన్న అనుకోండి, సురేష్ అన్న ఉన్నారు.
సురేష్ గారు, సురేష్ సురేష్ గారు
మీరు ఆ మాత్రం కూడా భరోసా ఇవ్వకుండా ఇంకా ఎంకరేజ్ చేసే విధంగా ఉన్నాయి. మీరు అప్పుడు చేయలేదా, మీరు ఇప్పుడు చేయలేదా అని అంటే అప్పుడు చేసిన ఏమైనా ఉన్నాయని మీరు భావిస్తే విచారణ చేసుకోండి సార్. అంతేకాని మీరు ఇప్పుడు చేస్తానని చెప్పేస్తే చూస్తూ ఊరుకోరు ఎవరు. అందుకనే ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా భరోసా ఇస్తూ ఇవాళ ట్వీట్ చేశారు. ఇవాళ గవర్నర్ గారిని కలిసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆంజనేయ రెడ్డి గారు అంటారు ఇవాళ గవర్నర్ గారిని ఏ ముఖం పెట్టుకొని కలిశారని రఫీ గారు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. గవర్నర్ గారిని కలవటం ఏమన్నా నేరం అండి? కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి పవర్స్ ఉపయోగించి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని కానీ ప్రజలను కానీ సామాన్యులకు ఇబ్బంది జరగకుండా చూడమని చెప్పేసి చెప్పడం ఏమన్నా తప్ప? ఎన్నికల కమిషన్ చేతిలో ఉంది. ఇందాక మనం మీటింగ్ స్టార్ట్ చేసేదాకా కూడా ఎన్నికల కమిషన్ చేతిలో ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ బాధ్యత ఉంటది కదా, ఆ బాధ్యతను గుర్తు చేయటం కోసం గవర్నర్ గారి దగ్గరకు పోతే అదో పెద్ద నేరమా?
అవును.
ఇన్ని మాట్లాడుతా ఉన్నారు, ఇన్ని మాట్లాడుతా ఉన్నా ఇప్పటికైనా సరే మీ నోటి నుంచి ఇలాంటివి జరగకుండా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటదని చెప్పేటటువంటి ధైర్యం మీకుందా? లేదు మేము ఎంకరేజ్ చేసేటటువంటి పరిస్థితి ఉందా?
ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు, దాడులకి దౌర్జన్యాలకి మీరు వినండి చిన్నపరెడ్డి గారు, ఎప్పుడైతే స్పష్టమైన మెజార్టీ ఎన్డీఏ ఎన్డీఏ పార్టీలకు వచ్చాయో pawankalyan గారు ఆయన పార్టీ ఆఫీసులోనే ఒక ప్రెస్ మీట్ పెట్టారు, ఇది కక్ష తీర్చుకోవటానికి ఉపయోగించేటువంటి సమయం కాదు, ప్రజలు ఒక బాధ్యత ఇచ్చారు, బాధ్యత నిర్వర్తిస్తాం, అంతేగాని గత ప్రభుత్వంలో జరిగినటువంటి విధానం కానీ గత ప్రభుత్వానికి సంబంధించి గత పార్టీ మనమే చేసినటువంటి దాడులు దౌర్జన్యాలు మనం ఇప్పుడేం చేయటానికి వీల్లేదని ఆయన చాలా స్పష్టంగా ఫస్ట్ ప్రెస్ మీట్ అదే చెప్పింది.
మీరు చెప్పగలిగితే చెప్పండి
మరి మీరు వినుండరు బహుశా.
సార్. ప్రెస్ మీట్ చెప్పడం కాదు సార్, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇందాక గవర్నర్ గారి దగ్గర జరిగినటువంటి విషయం గురించి మాట్లాడారు కాబట్టి వాళ్ళ పార్టీల తరపున వాళ్ళు ఆ భరోసా ఇవ్వచ్చు కదా, మా పార్టీ నుంచి మేము పిలిపిస్తున్నాం, మా వాళ్ళు ఎవరు కూడా దాడి చేయొద్దు అని చెప్పేసి చెప్పొచ్చు కదండి. ఇవాళ ఎన్ని వీడియోలు అండి, ఎన్ని వీడియోలు నరకం నరకం చూపిస్తా ఉన్నారు మార్కెట్ లో. ఈ రోజు పోలీసులు ఎంతమంది సార్, పోలీసులు ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఆ కంట్రోల్ కాకపోతా ఉంటే ఏంది సార్?
అదేండి వాళ్ళంతా మీరు మీరు నియమించిన వాళ్ళే కదా చాలా వరకు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా, ఇంకా ఎవరిని మార్చలేదు కదా చిన్నపరెడ్డి గారు, ఇక్కడ ఎవరిని మార్చలేదు ఇంకా అధికారులను.
సార్ మేం కాదు సార్, సిఆర్పిఎఫ్ వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఏంది సార్
ఎక్కడ ఎన్నికల కమిషన్ కొంతమందిని మార్చింది కానీ ఎస్పీలని, డిఎస్పీలని, సిఐలని, ఎస్ఐలని మీరు నియమించుకొని మీ ఎమ్మెల్యేలు నియమించుకునే కదా.
సార్ ఎవరిని మార్చినా మార్చకపోయినా ఎవరిని మార్చినా మార్చకపోయినా ఆటోమేటిక్ గా గవర్నమెంట్ కొత్తది రాగానే ఎవరికి వాళ్ళు పనిచేయటం మొదలు పెడతారు. దాని గురించి ఎవరు చెప్ప సార్, కనీసం కనీసం విఘ్నత కదా సార్ మనం పిలుపునివ్వటం.
మీ దాంట్లో చేశారు అట్నే, మీ మీ దాంట్లో అట్నే పనిచేశారా? అదే అదే ఆహా మీ మీ పార్టీలో అట్నే పనిచేశారా మీకు అనుకూలంగా పోలీసులు?
వైఎస్ఆర్ ఏమండి
మీ మీ పార్టీలో మీ ప్రభుత్వంలో మీకు అనుకూలంగా అలానే పనిచేశారా?
ఎవరికి అలా పనిచేయరు సార్, పిలుపునివ్వాలి కదా పార్టీలు.
మరి ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడే అన్నారు కదా, మీరు ఇప్పుడే అన్నారు కదా.
tdp తరఫున అలాంటివి చేయొద్దు బాబు, లేకపోతే కూటమి తరఫున ఇలాంటివి చేయొద్దు, మనకు చెడ్డ పేరు వస్తుందని పిలుపునిస్తే మీ గౌరవం పెరుగుద్ది కదండి.
ఒక ఒక చిన్న మాట అడుగునా చిన్నపరెడ్డి గారు, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆయన ఏ రోజైనా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దయచేసి ఎవరూ కూడా వ్యక్తిగతంగా దూషణలు చేయొద్దు, సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా మాట్లాడొద్దు, ఎవరి మీద దాడులు చేయొద్దు, ప్రతిపక్షాలను గౌరవంగా హుందాగా మాట్లాడండి, టీవీ చర్చల్లో కానీ ప్రెస్ మీట్లో కానీ అని ఎప్పుడన్నా ఒక్కసారైనా చెప్పారు సార్? చెప్పిన వీడియో ఎదురుంటే ఒక్కటి కనుక చూపిస్తే ముందు దాని మీద మనం చర్చిద్దాం.
దాని మీద చర్చ జరిగినట్టయితే దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా మేము తీసుకొని వస్తాం. కావాలంటే రేపే పెట్టండి, ఇదే టీమును పిలిచి రేపు పెట్టండి, మేము ఏమేమి చెప్పామో, చెప్పాడో, ఎలాంటి గైడెన్స్ ఇచ్చాడో మేము కూడా చూపిస్తాం.
మొన్న కూడా ఇదే ఇట్లనే మీరు నాతోటి మొన్న కూడా ఛాలెంజ్ చేసినట్టున్నారు.
మీరు పిలిచినటువంటి అంశం ఏంటి, మీరు మాట్లాడేది ఏంటి?
ఉమ్.
ఇవాళ ఇసుక ఇసుకకి సంబంధించి మద్యానికి సంబంధించినటువంటి అంశాలు కొన్ని విషయాలు మాట్లాడారు. ఇసుకకి సంబంధించి ఎవరు కార్యకర్తని నోరు కట్టేసి మొత్తం కూడా ఒక పాలసీ తీసుకొని మొత్తానికి ఆ గవర్నమెంట్ కి చెందినట్లు చేశారు.
అంటే గవర్నమెంట్ కంటే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకా ఎట్లా?
మా లిక్కర్కి సంబంధించి ప్రభుత్వ సొత్తులు పెట్టేసి నడిపించారు. ఎక్కడ ప్రతి దానికి కూడా ట్రాన్స్పరెన్సీ ఉండటం కోసం
ఓకే,
చేస్తే ఈ రోజు ఏదో జరిగినది అంటారు. చేపించు, విచారణ చేపించు, మీకు కావాల్సినటువంటి శిక్ష వేయండి అయ్యా మేము ఏదన్నా తప్పు చేసి ఉంటే.
వేస్తారు అది కూడా తొందరలోనే.
అంతేగాని ఏది పడితే అది మాట్లాడటం. ఈ రోజు ఓ గొప్పగా నూట అరవై సీట్లు గెలిచాం, నూట డెబ్బై సీట్లు గెలిచామని చెప్పేసి చెబుతా ఉన్నారు.
ఉమ్.
మీ నూట డెబ్బైకి నూట డెబ్బైకి నూట అరవైకి ఇదిగో బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి ఆమె అరకు ఎంపీ గారు, ఎంపీ గారు మాజీ ఎంపీ ఆమె ఆమె చెప్తా ఉంది దాదాపు ఎన్ని లక్షల ఆ ఓట్లు వాళ్ళ దాంట్లో ఎక్కువ వచ్చినాయో ఆమె మా ఆవేదన చెప్తా ఉంది.
ఉమ్.
మా అభ్యర్థి కాదు ఆమె, బీజేపీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన ఆమె ఎలా జరిగింది ఏందన్నది అన్ని సాక్ష్యాలతో సహా చూపిస్తా ఉంది.
ఉమ్.
ఇలాంటి గెలుపు గెలుపైనా దాన్ని చూసుకొని మీరు చేసినటువంటి అరాచకాల గురించి మాట్లాడతారా?
ఏంటి చిన్నపరెడ్డి గారు
నూట అరవై ఐదు సీట్లు కాదు నూట డెబ్బై ఐదు సీట్లు మీకు వచ్చినా కానీ ఆశ్చర్యపడాల్సిన పని లేదండి.
అంటే ఏంటి?
అన్ని
ఆగ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. అంటే ఏంటి మీరు మాట్లాడేది? ఇలాంటి గెలుపు గెలిపానంటే ఏంటంటే గెలుపు, వాళ్ళ గెలుపు మీద కూడా అనుమానం ఉందా మీకు?
అవునండి, ఇదిగోండి ఎవరు చెప్పేది ఇది
ఏంటి ఏంటి అది ఏం చెప్తున్నారు చెప్పండి సార్.
ఏం చెప్పింది?
Eleven lakh thirty seven thousand కి ఇంకో రిజల్ట్ ఇచ్చారు. మాకు థర్టీ సెవెన్ ఫార్టీ ఫైవ్ మధ్య డిస్క్రిపెన్సీ ఉందంటే మళ్ళీ కొన్ని ఓట్స్ యాడ్ చేసి, అంటే మరి కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ ఓట్స్ ఎలా యాడ్ అయినాయి అర్థం కాలేదు. మరి eleven lakh forty two thousand ఇచ్చారు. అయినా కూడా త్రీ థౌసండ్ ఓట్స్ ఇక్కడ షార్టేజ్ ఉంది. వేరాజ్ ఎమ్మెల్యే ఓట్స్ దాంట్లో చూస్తే మళ్ళీ eleven lakh fifty one thousand votes వస్తుంది. So there is lot of discrepancy, lot of doubts on this counting. So I have demanded for recounting of this entire process.
right. Chinnapareddy గారు కోర్టుకు వెళ్ళండి, ఆ వీడియో పెట్టుకొని ఆ వీడియోని ఆ వీడియోని తీసుకొని చక్కగా కోర్టులోకి వెళ్ళండి, న్యాయస్థానాల్లో న్యాయం జరిగింది, తప్పేముంది? అనుమానం ఉంటే ఎవరైనా వెళ్ళొచ్చు.
ఎవరు మా మా అభ్యర్థి కాదండి, బీజేపీ అభ్యర్థి అడుగుతుంది
అదే బీజేపీ అభ్యర్థి నేనేమంటానంటే ఆ వీడియోని తీసుకొని మాకేదో ఇలా జరిగింది, ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఆ అంశాన్ని ఎందుకు లేవనెత్తారు అంటే మీకేదో ని నిజాయితీగా మీరు మీరు గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో, అంటే వీళ్ళేదో అక్రమం చేసి గెలిచారు. సార్ చిన్న ఎగ్జాంపుల్, నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఇవాళ మోదీ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఆ జేడీయూ మీద, telugudesam మీద, janasena మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చేది?
సార్.
ఆయనే ఫిక్స్ చేసుకునేవాళ్ళు కదా, నాకు మూడు వందల యాభై సీట్లు ఒక నాలుగు వందల సీట్లు వచ్చేటట్టు. ఏదైనా చెబితే అబద్ధం చెప్పినా అతుకున్నట్టు ఉండాలి. చిన్నపరెడ్డి గారు చివరికి చివరికి ఈ మాటలు మాట్లాడుతున్నారా?
సార్ ఇదిగో సార్ సార్ ఇది మేము మాట్లాడిచ్చిన వీడియో కాదు, మాకు సంబంధించింది కాదు.
రైట్, రఫీ గారు మీ వాయిస్ మ్యూట్లో
సార్ సార్
ఆమె కోర్టుకు
ఉంది.
బ్రహ్మనాయుడు గారు ఒక మాట అండి,
వెళ్తానంటుంది,
యా
ఎక్కడైనా టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా వస్తే వచ్చుండొచ్చు, కానీ ఆ టెక్నికల్ ఇష్యూ పట్టుకొని ఈవీఎం లేదో అయిపోయింది అని అనుకుంటే మీరు అన్నట్టు ఉత్తరప్రదేశ్లోనే బీజేపీ మొత్తం గెలుచుకోవాలి కదా.
అలాంటి బొచ్చెడు ఉన్నాయి మా దగ్గర కూడా, మావి కూడా అందరూ కోర్టుకు వెళ్తారు, నిజమేందో ప్రజలు తెలుసుకుంటారు, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. అలాగే మీలాగా సార్ ఇంకొక మాట మాట్లాడతాను నేను.
ఉత్తరప్రదేశ్లో గెలుచుకుంటే వాళ్ళు ఎవరితో ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరమే లేదు.
ల్యాండ్ టైటిలింగ్ గురించి ఓ పెద్దగా ఉపన్యాసాలు ఇచ్చారు కదా, ఇవాళ కూటమంతా ఉంది కదా, ఇవాళ chandrababu నాయుడు గారు పోయి ప్రధానమంత్రి గారు పక్కన కూర్చొని మాట్లాడుతున్నారు, pawankalyan గారు మాట్లాడుతున్నారు కదా, ఈ అభ్యర్థుల వీళ్ళు ముగ్గురిని ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రధానమంత్రి గారితో మాట్లాడి రద్దు చేపిస్తాము అని చెప్పే స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పండి.
ఇస్తారు, తొందరపడతారు ఎందుకు?
నేను సమాధానం చెప్తాను చిన్నపరెడ్డి గారు, నేను సమాధానం చెప్తాను.
యా యా యా
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే
ఏమిటి నేను సమాధానం చెప్తాను చిన్నపరెడ్డి గారు, వినండి
చెప్పండి చెప్పండి సురేష్ గారు చెప్పండి, సమయం కూడా తక్కువగా ఉంది, రెస్పాండ్ అవ్వండి.
ప్రతిదీ అబద్ధాలు అబద్ధాలు కుప్పేసి కుప్పేసి జనానికి నూరిపోసి.
సార్. ఒకే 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 నిమిషంలో చెప్తాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దేశవ్యాప్తంగా రావాల్సిందే.
యా.